హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో షేర్ చేసిన కలెక్షన్స్ కోసం అయితే చాలామంది ఎంక్వైరీస్ అయితే చేశారండి. కాకపోతే స్టాక్ అనేది లేదండి. ఇప్పుడు ఆల్ కలెక్షన్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసాయండి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియోని స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, అన్నీ చాలా డిమాండింగ్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే ఈ టోటల్ కలెక్షన్స్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇవైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ 3 స్టెప్స్లో వచ్చేసిన బ్యూటిఫుల్ హారం అయితే ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ ఈ డైమండ్ నెక్సెస్ కూడా ఫుల్ క్రేజీ ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్తో అయితే ఓన్లీ 445 రూపీస్లో అయితే వచ్చేసింది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. మీకు స్క్రీన్ పైన పెట్టిన అమౌంట్లోనే ప్రతి jewellery అనేది వచ్చేసింది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్లోనే ఐటమ్ డెలివరీ 7 to 10 డేస్లోనే చేసేస్తామండి. ఎవరైనా కన్ఫర్మ్ తీసుకునేలా ఉంటే మాత్రమే వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, online payment only. Pre payment చేసి ఆర్డర్ అనేది బుకింగ్ చేసుకోవాలండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను డైలీ అప్డేట్స్ అయితే మన ఛానల్లో అయితే షేర్ చేస్తానండి. మీకు డైలీ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉన్నాయని ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. ఈ మల్టీ కలర్ స్టోన్స్తో ఈ నెక్ సెట్ కూడా ఫుల్ డిమాండ్ అయితే ఉందండి. 620లో అయితే వచ్చేసింది, అస్సలు మిస్ అవ్వకండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోటో అనేది వాట్సాప్ నెంబర్కి ఫోటో సెండ్ చేసి ఆర్డర్ అనేది బుకింగ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్ లింక్ అయితే ఛానల్లో షేర్ చేశానండి. ఖచ్చితంగా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. రీసేలర్స్ ఎవరైనా ఉన్నా సరే అండి, గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే ప్రీమియం క్వాలిటీతో అయితే ఆల్ కలెక్షన్ అయితే గ్రూప్లో అవైలబుల్గా ఉంటాయండి. నేను డైలీ కలెక్షన్ అయితే ఛానల్లో తక్కువ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. Daily more updates, more collection అయితే గ్రూప్లో ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటాయి. ఆల్ టైప్స్ ఆఫ్ jewellery అయితే గ్రూప్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఖచ్చితంగా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ కలెక్షన్స్ నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఇంకొంతమంది అయితే ఈ వీడియో చూస్తారు. ప్లీజ్ దానికోసం అయితే వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ లక్ష్మీదేవి లాంగ్ హారం కూడా ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మీకు 1680లో అయితే వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. చూడ్డానికి మీకు గోల్డ్ కాపీలో వచ్చేస్తుంది. మీకు గోల్డ్ కాదంటే ఎవ్వరు నమ్మరండి, అచ్చం బంగారంలానే వచ్చేసిందండి. All trending collection with wholesale ప్రైజెస్లో అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వచ్చేసిందండి. మీరు డైలీ అప్డేట్స్ అయితే మన వీడియోలో అయితే చూడొచ్చండి, అస్సలు మిస్ అవ్వకండి. కలెక్షన్ నచ్చితే వీడియోకి అయితే లైక్ చేసేయండి. అలానే కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ అయితే చేసి. నాను చైన్ కూడా ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉందండి. ఇన్విజిబుల్ పెండెంట్ అయితే వచ్చేసింది లక్ష్మీదేవిది, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. మీకు పెండెంట్ అయితే వేరే చైన్స్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చండి. 475లో అయితే అవైలబుల్గా ఉంది. బుక్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ చేయండి. For more updates, more collection తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.